హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో మనం బెండకాయతోటి పులుసు చేస్తాం, లేదా ఫ్రై చేస్తాం, కర్రీ చేస్తాం. అలా కాకుండా ఒకసారి ఇలా పచ్చడి చేయండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. వేడివేడి అన్నంలోకి ఈ పచ్చడి వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే మనకి నోటికి కమ్మగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక పావు టీ స్పూన్ మెంతులు వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటన్నిటిని దోరగా వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగగానే ఇందులోకి ఒక పది నుంచి పదిహేను వరకు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. ఈ పోపు దినుసులు అలాగే ఎండుమిర్చి కూడా బాగా వేగాలి. అప్పటి వరకు కూడా బాగా కలుపుతూనే ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా బాగా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. వీటిని కొంచెం సేపు పక్కన పెట్టి చల్లారబెట్టుకుందాం. ఇప్పుడు తిరిగి అదే ప్యాన్లోకి మరొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా వేడిన తర్వాత దీనిలోకి ఒక పావు కేజీ వరకు బెండకాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. కొంచెం పెద్ద ముక్కలైనా పర్వాలేదు. ఈ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని బాగా జిగురుపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం వేగేటప్పుడే ఇందులోకి ఒక టమాటాను కూడా కట్ చేసి వేసుకోండి. టమాటా వేస్తే టేస్ట్ బాగుంటుంది, ఒకటి వేస్తే సరిపోతుంది. బెండకాయలు మరీ సాఫ్ట్గా అవ్వాల్సిన అవసరం లేదండి, లైట్గా వేగితే సరిపోతుంది. ఆ తర్వాత కొద్దిగా చింతపండు, దీనిలోకి కొద్దిగా నేను కొత్తిమీర కూడా చిన్న కట్ట తీసుకుని దాన్ని కూడా వేసుకున్నాను. మరొక రెండు నిమిషాల పాటు వీటిని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. బెండకాయ, టమాటా అన్నీ కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించాలి. ఇక్కడ బెండకాయ అలాగే టమాటా అన్నీ కూడా చక్కగా మెత్తబడ్డాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఫస్ట్ అయితే జార్లోకి మనం ముందుగా వేయించుకున్న వాటిని వేసేసుకుందాం అండి. ఎండుమిరపకాయలు మొత్తం కూడా వేసేసుకోవాలి. ఇలా ఇవన్నీ కూడా వేసిన తర్వాత దీనిలోకి ఒక ఏడెనిమిది వరకు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా ఉప్పు వేసుకోండి. మీరు రుచికి సరిపడా వేసుకోండి. చూసి నేను ఇక్కడ కళ్ళుప్పు వేశాను. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఇక్కడ చూపించినట్లుగా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం బెండకాయలు, టమాటాలు మగ్గించుకున్నాం కదా, ఇప్పుడు వాటిని కూడా వేసేసుకుందాం. మీరు కనుక రోలు ఉంటే రోట్లోనే చక్కగా దంచి తీసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత వీటన్నింటిని కూడా వేసేసుకొని మరీ మెత్తగా గుజ్జులాగా చేయకుండా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసి తీసుకోండి. పచ్చడి కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకుంటే తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చడిని మొత్తాన్ని కూడా ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఆ తర్వాత దీనిలోకి తాలింపు పెట్టుకుందామండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు అన్నీ కలిపి ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఆ తర్వాత ఒక ఎండుమిర్చి, కొద్దిగా ఇంగు కూడా వేసుకోండి. ఈ పోపులంతా కూడా బాగా వేగిన తర్వాత దీనిలోకి ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఈ పోపు మొత్తాన్ని కూడా చట్నీలో వేసేసుకుందాం.
చట్నీలో వేసుకొని బాగా కలుపుకొని సర్వ్ చేసేసుకోవడమే. వేడివేడి అన్నంలోకైతే ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ఈ వీడియో చూసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేయండి. మరిన్ని వెరైటీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేయండి. Thank you for watching.